అండి, నువ్వులు టమాటా పచ్చడి అనమాట. దీనికి కావాల్సింది నువ్వులు ఒక 2 స్పూన్లు అలా తీసుకొని వేయించుకోవాలి. నువ్వులు వేగాయి, చిటపటమంటాయి కదా, అప్పుడు వేగినట్టే నువ్వులు. పచ్చిమిర్చి కూడా వేయించుకుందాం. చూసారా, పచ్చిమిర్చి టమాటా కలిపి వేయించేసుకోవచ్చు అనమాట. కొంచెం ఒక గరిటె ఆయిల్ పోసి టమాటాల్లో కొంచెం ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గుతాయి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇది ట్రై చేసి కూడా కామెంట్ చేయండి. ఈ చట్నీ చాలా బాగుంటుంది. నువ్వుల కాల్షియం అంటారు కదా, మంచిది అంటారు కదా, దీనికి కూడా ఇది తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. చూడండి వేగుతుంది కదా. చూడండి వేగిపోయింది కదా. ఇప్పుడు దీనిలో కొంచెం చింతపండు వేసుకుందాం. ఇప్పుడు చింతపండు దీనిలో వేసుకుందాం. చూడండి మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీన్ని చట్నీ చేసుకుందాం. చూడండి ఇవి ఇప్పుడు మిక్సీలో వేసుకుందాం. నువ్వులు కూడా వేసుకుందాం. ఒకసారి మీరు చేయకపోతే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. జీలకర్ర వేసుకుందాం కొంచెం, వెల్లుల్లిపాయలు. ఇందాక టమాటాల్లో కొంచెం ఉప్పు వేసి వేయించుకున్నాం కదా, అందుకని కొంచెం తక్కువ వేసుకోవాలి ఉప్పు. ఇందులో అయితే సాల్ట్ వేసాను నేను. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకుందాం. చూడండి నలిగిపోయింది మంచిగా. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము.
మంచి స్మెల్ వస్తుందండి. దీన్ని ఇంకా పోపు కూడా పెట్టవసరం లేదు. పోపు పెడితే మళ్ళీ దీని టేస్ట్ కూడా పోతుంది. ఒకసారి తిప్పుదాం. చూసారా, ఇది అన్నంలోకి కానీ చట్నీలోకి కానీ, చట్నీ లేనప్పుడు ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ ఏదైనా బాగుంటుంది చాలా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్ బాయ్, ఉంటాను.